కావ్య కళ్యాణ్కి సర్ది చెప్తూ ఉంటుంది. అనామిక చెప్పింది కూడా కరెక్టే కవి గారు మిమ్మల్ని ఒక పొజిషన్లో చూడాలనుకుంటుంది. ఒక పొజిషన్లో ఉండి కూడా మీరు కవిగా గుర్తింపు తెచ్చుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అనామిక దగ్గరికి కళ్యాణ్ వెళ్ళి భోంచేద్దాం రా అని చెప్పి పిలవడానికి వెళ్తూ ఉంటాడు. ఎందుకు వచ్చారు అంటే, సారీ అనామిక రా, నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ ఈ నాటకాలు ఎందుకు స్టార్ట్ చేశారు? నాతో పక్క పంచుకోవడానికే కదా ఇవన్నీ మీరు స్టార్ట్ చేసింది అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఇంత నీచానికి దిగజారుతారని నేను అనుకోలేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అని, ఇప్పుడు చెప్తాను విను, నేను ఈ రోజు నుంచి నువ్వు నన్ను వచ్చి కోరినంత వరకు నీ నీడను కూడా నేను తాకనని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు కళ్యాణ్. అయినా నువ్వేమనుకుంటున్నావు? నేను నీ అందాన్ని చూసి మోసపడ్డాను అనుకుంటున్నావా ఏంటి? నువ్వు నన్ను ఇష్టపడ్డావని తెలిసాక నేను నిన్ను ఇష్టపడ్డాను, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి కళ్యాణ్ అయితే అనామికకి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.